Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, రాజీనామాల కారణంగా ఖాళీ అయిన 3 రాజ్యసభ సీట్లలో Mopidevi Venkata Ramana రాజీనామా చేసిన దానికి సానా సతీష్ అనే వ్యక్తిని రాజ్యసభకు పంపించబోతున్నారు అనేది నిన్న మనం ఒక వీడియో పెట్టడం జరిగింది. అసలు ఎవరి సానా సతీష్, ఈయన కథా కమామీస్ ఏమిటి, ఈయనకి ఆ సీట్ ఇస్తే ఏం జరుగుతుంది అనేది పూర్తిగా వివరాలతోటి ఆ వీడియో నిన్న పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఖచ్చితంగా ఆ వీడియోని చూడండి. దానికంటే ముందుగా కూడా అసలు ఈ సానా సతీష్ మీద వచ్చిన వార్తా కథనాలు చాలా ముదురు అని ఆంధ్రజ్యోతిలో వేసిన వార్తా కథనాలతో సహా మరొక వీడియో కూడా అందులో ఆ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. చూడని వాళ్ళు ఎవరుంటే ఖచ్చితంగా ఇవన్నీ చూడాలి. ఎందుకంటే రాజకీయంగా వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రిప్రజెంట్ చేయడానికి రాజ్యసభకు వెళ్తున్న మెంబర్లు. మరి వీళ్ళ విషయం మనం తెలుసుకోకపోతే మరి ఇంకెవరి విషయం తెలుసుకోవాలి? అలాగనే ఇప్పుడు రెండవ సీటు తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థిగా ఉన్న వ్యక్తి Beeda Mastan Rao, ఆయనే రాజీనామా చేసిన సీట్ని తిరిగి ఆయనకే కేటాయించడం జరిగింది. మూడోదైతే R Krishnaiah, ఆయన ఏదో బీజేపీలోకి వెళ్తున్నట్టుగా బీజేపీ మళ్ళీ ఆయనకి ఆర్ కృష్ణయ్యకి ఆ సీటు ఇస్తున్నట్టుగా ఇంకొక వార్తా కథనం ఉంది. కాకపోతే తెలుగుదేశం పార్టీ తరపున అయితే ఈ సానా సతీష్ని కానీ బీద మస్తాన్ రావుని కానీ రాజ్యసభకు పంపించబోతున్నారు. ఇదంతా ఊహాగానమే అయినప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ ఇదే కన్ఫామ్ అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అసలు ఎవరి Beeda Mastan Rao? ఆయన 2028 వరకు ఆయన సభ్యత్వం, రాజ్యసభ సభ్యత్వం ఉన్నప్పటికీ ముందుగానే ఎందుకు రాజీనామా చేసేసాడు? అలా రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే సీట్లో ఆయన మరొక పార్టీలోంచి ఎందుకు పోటీ పడుతూ ఉన్నాడు? ఆయన్ని ఎందుకు పంపించాలనుకుంటుంది ఆ పార్టీ కూడా? అసలు రాజీనామా కారణం ఏమిటి? స్పీకర్ ఫార్మాట్ ఒకటి ఉంటుంది, ఆ ఫార్మాట్లో రాజీనామా చేస్తే ఖచ్చితంగా ఆమోదిస్తాడు స్పీకరు. కానీ ప్రెస్ వాళ్ళు అడుగుతారు కదా, ఎందుకు రాజీనామా చేశారండి మీరు అని అడిగితే, నా పర్సనల్ రీజన్స్ తోటి నేను రాజీనామా చేశాను అన్నాడు. ఏమిటా పర్సనల్ రీజన్స్? ఎందుకు ఆ పర్సనల్ రీజన్స్ కారణంతో రాజ్యసభ సీటే వదులుకోవాల్సి వచ్చింది అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. ఆయన మీద వస్తున్న ఆరోపణలు కానీ వీటన్నిటిని తెలుసుకున్న తరువాతనే కదా ఈ ఎంపీలు అందరూ రాజ్యసభలోకి వెళ్ళి ఏం చేస్తారని మనం తెలుసుకునేది. అందుకోసమని ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. దానికంటే ముందుగా ఈ Beeda Mastan Rao గురించి అసలైన నిజాలు ఏమున్నాయి అవన్నీ తెలుసుకొని, ఈయనకు జరిగిన పర్సనల్ రీజన్ ఏమిటి అనేది కూడా మరొకటి జరిగిన అంశమే, నిజమే, నిజంగా నిజం జరిగిన అంశాన్ని దీంతో పోల్చి చూసుకుంటే ఆ పర్సనల్ రీజన్ ఏంటో ఖచ్చితంగా అర్థమైపోతుంది. అదే నిజం కూడా అయ్యే అవకాశం ఉంది మెండుగా.
ఫస్ట్ ఈ Beeda Mastan Rao, ఈ బిఎంఆర్ గ్రూప్ అధినేత అయిన Beeda Mastan Rao సీ ఫుడ్ ఎక్స్పోర్ట్లో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్లో కానీ బిఎంఆర్ గ్రూప్ పేరుతోటి బాగా డబ్బు చేశాడు. ఎందుకంటే ముందుగానే ఆయన రాజకీయాల్లో ఉన్నప్పటికీ బాగా డబ్బు చేసిన తర్వాత క్రియాశీలకంగా రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన ఫస్ట్ జడ్పీటీసీ, జిల్లా పరిషత్ మెంబరు. అలాంటి వ్యక్తి ఆ తర్వాత ఆలూరు నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేకి పోటీ పడ్డాడు. ఆ తర్వాత కావలి నియోజకవర్గం నుంచి కూడా ఆయన పోటీ చేయటం జరిగింది. దాని తరువాత ఆయన 2014లో నెల్లూరు ఎంపీకి కూడా పోటీ చేసి ఓడిపోయాడు. అయినప్పటికీ పార్టీ TDP పార్టీ ఆయన ఏం వదిలిపెట్టలేదు. ఎందుకంటే ఈయన ఫస్ట్ నుంచి TDP పార్టీలోనే ఉన్నాడు. ఆ పార్టీ కూడా ఏం వదిలిపెట్టకుండా మరి క్యాపిటల్ సిటీ అడ్వైజరీ కమిటీలో మెంబర్గా కూడా ఇచ్చారు. కానీ 2019లో TDP పార్టీ 26 సీట్లకే పరిమితమై ఓడిపోవటం మూలాన ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాడు. అన్నాళ్లుగా నడుపుతున్న ఆ రాజకీయ ప్రస్థానానికి TDP పార్టీని అక్కడ వదిలేసి 19లో ఆయన వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరాడు అంటే దానికి అందరికీ తెలిసిందే. ఏదైనా మనం పెద్ద మంచి కంపెనీ పెట్టి బాగా ఒక గ్రూప్ పెట్టి బాగా డబ్బు చేసిన తర్వాత అధికారం మనకు కావాలి అని అనిపిస్తుంది. మరో పక్కన ఈయన రాజకీయంగా కూడా సైమల్టేనియస్గా నడుపుకుంటూనే వస్తున్నాడు కాబట్టి ఈయన ఎమ్మెల్యే అయినా లేకపోతే మంచి పదవుల్లో అనుభవించినప్పటికీ దాన్ని వదిలేసుకోవాలి అనే ఉద్దేశం లేకపోతే పార్టీ మారటం కంపల్సరీ. లేదంటే మనం డబ్బు చేసిన ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి మీదకి ఏ రకంగా పడతారనేది అందరికీ తెలుసు. అందుకనే చాలామంది బాగా డబ్బు చేసిన వ్యక్తులు అధికారం కోసం వెళ్తారు. వెళ్ళిన తర్వాత పార్టీలని అటు నడితే ఇటు, ఇటు నుంచి అటు ఆటలో అరటిపండులాగా ఫిరాయించి అవతల పడేస్తూ ఉంటారు. అలాగనే కూడా ఈయన ఫిరాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాడు. వెళ్తే మరి అక్కడ ఈ ఎంపీ సీటో ఎమ్మెల్యే సీటో ఏం ఖాళీ ఉండవు కదా, అందుకని రాజ్యసభ సీటు. ఆ రోజుల్లో ఈయనకి రాజ్యసభ సీటు ఇవ్వటానికి కూడా జగన్మోహన్ రెడ్డి బాగా గట్టిగానే ముట్టాయి అనే ఆరోపణలు ఉన్నాయి ఆ రోజున. ఎందుకంటే పరిమళనత్వాన్ని ఈ ఆ అంబానీ దగ్గర నుంచి తీసుకునే పరిమళనత్వానికి ఇవ్వటం జరిగిందనే దాని మీదనో వీటన్నిటి మీద కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి బాగా డబ్బు చేసిన వ్యక్తులు ఉంటే ఆయన ఎందుకు వదిలిపెడతాడు? సీట్ని ఎవరైనా కొనుక్కోగలిగిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకే ఇస్తాడు కదా. అలాగా వచ్చిందేమో అనే అనుమానాలు ఉన్నాయి. అలాంటిది 2024లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర వైఫల్యం చెందిన తరువాత ఈయన రాజీనామా చేసి TDP పార్టీలోకి వచ్చాడు. ఖచ్చితంగా ఈయన మొన్న ఆగస్టు 29వ తారీఖున ఆయన రాజీనామా చేయటం, ఆ తర్వాత TDP పార్టీలో చేరటం, ఇప్పుడు మళ్ళీ అదే రాజ్యసభ సీటుకు పోటీ పడటం వెనుకున్న ఒక పర్సనల్ రీజన్ ఒకటి ఉంది. ఆ పర్సనల్ రీజన్ ఏమిటాయా అంటే కూతురు యొక్క యాక్సిడెంట్ కేసు అనేది ఇప్పుడు తెరపైకి వస్తుంది.
ఈ విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్దగా ఆ రోజున ప్రాచుర్యం ఏమి పొందకపోయినప్పటికీ అది నేషనల్ న్యూస్ అయింది ఆ రోజున. ఎందుకంటే ఒక Rajya Sabha MP యొక్క కూతురు ఒక యాక్సిడెంట్ చేసింది అని అంటే మరి అది సెన్సేషనల్ న్యూసే కదా. వీళ్ళు స్వతహాగా మెడ్రాస్లో ఉంటారు కాబట్టి అక్కడ బిసెంట్ నగర్లో ఒక మంచి కాస్ట్లీ BMW కారుని స్నేహితురాలతో కలిసి వేసుకుని వెళ్తూ బిసెంట్ నగర్లో ప్లాట్ఫామ్ మీద నిద్రపోతున్న ఒక 25 ఏళ్ల యువకుడి మీదకి ఎక్కించారు. ఆ విషయమై పెద్ద గొడవ అయింది. ఆ యువకుడు హాస్పిటల్కి తీసుకెళ్తే చచ్చిపోయాడు. ఇది జూన్ 17వ తారీఖున జరుగుతుంది. ఈయన ఆగస్టు 29వ తారీఖున రాజీనామా చేస్తాడు. దానికంటే 2 నెలల ముందు ఆ విషయం జరుగుతుంది. జూన్ 17న ఆ యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ యొక్క వైరల్ వీడియోలు కూడా కొన్ని నెట్లు ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి. ఈయన కూతురైన Beeda Madhuri యాక్సిడెంట్ కేస్ అని గూగుల్లో మనం సెర్చ్ చేస్తే ఖచ్చితంగా ఆ వీడియోలు కనపడతాయి. ఆవిడ దిగి ఆర్గ్యుమెంట్ చేయటం కానీ, ఆ తర్వాత తప్పించుకొని వెళ్ళిపోవటం కానీ, ఆ కారు నెంబర్ తోటి ఇది పాండిచ్చేరిలో బిఎంఆర్ గ్రూప్ పేరుతోటి పర్చేస్ చేసి ఉండటం కానీ, ఫోన్ సిగ్నల్ ద్వారా ఆవిడని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఇంత పెద్ద కేసులో కూడా వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా cause of death due to negligency అంటే ఆల్మోస్ట్ ఆల్ 302 కిందకే వస్తుంది. అలాంటి కేసులో కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. దానికి కారణాలు ఏంటి అందరికీ తెలిసే కదా. కానీ ఆ కేసు నుంచి తప్పించుకోవాలి అని అంటే మరి ఇప్పుడు ఓడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఏం లాభం జరుగుతుంది? ఈయన మాట ఎవరైనా పట్టించుకుంటారా? ఎంత Rajya Sabha MP అయితే మాత్రం ఆ ప్రెషర్ తోటి, ఆ పర్సనల్ రీజన్ తోటే ఆయన మళ్ళీ TDP పార్టీ వైపు రావటానికి ప్రయత్నం చేశాడు. గతంలో ఆయన ఉన్నది TDP పార్టీ అయినప్పటికీ మరి 2019లో ఏ కారణానికి వెళ్ళిపోయాడో తెలియదు. ఆ కారణం ఏమిటంటే ఈ ఆస్తులు కాపాడుకోవటం, కంపెనీలు కాపాడుకోవటం అయి ఉంటే మరి తిరిగి TDP లోకి ఎందుకు వచ్చాడు అని అంటే ఆ కారణం కూడా ఇదే అనేది ఇప్పుడు చాలామంది వాదిస్తున్న వాదన. జూన్ 17వ తారీఖున యాక్సిడెంట్ చేస్తే ఈయన ఆగస్టు 29న రాజీనామా చేసి TDP లో జాయిన్ అవుతాడు. వీటన్నిటిని మనం ఒకసారి చేర్చుకున్నాం అనుకోండి, ఆయన చెప్పిన పర్సనల్ రీజన్ ఇదే అవి ఉండటానికి ఆస్కారం లేదా? వాళ్ళ కుటుంబాలని కాపాడుకోవటానికి, వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవటానికి, వాళ్ళ డబ్బును కాపాడుకోవటానికి అడ్డమైన ప్రయత్నాలన్నీ చేసి అధికారంలో అడ్డగోలుగా దూరతా ఉంటే వీళ్ళందరికీ TDP టిక్కెట్లు ఇచ్చి మళ్ళీ పైకి పంపిస్తే ఏం ఉపయోగం జరుగుతుంది రాష్ట్రానికి? ఒకసారి ఆలోచించండి. ఇదే ఈరోజు kundabaddalu.